హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను శుక్రవారం రోజు ఇలాచీలతో ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది, ఎల్లమన్నా ఎల్లదనమాట. మనం ఇలాచీలతోనే యాలు ఇది యాలుక్కాయలండి, పచ్చని యాలుక్కాయలు, ముద్ద ముద్ద కర్పూరము, లవంగాయలు తీసుకోవాలి. ఎర్రని వస్త్రాలు చిన్న చిన్నవి తీసుకోవాలండి. ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తానన్నమాట. మనము ఎర్రని వస్త్రాలు తీసుకోవాలి, చిన్న చిన్న మూటలు కట్టాలండి. మనము చిన్నది ఎర్రని క్లాత్ చిన్న చిన్నవి మనకి దొరుకుతాయండి. మనం యాలుక్కాయలు ఒక రెండు తీసుకోవాలి, లవంగాయలు తీసుకోవాలి, ఒక ముద్ద కర్పూరం తీసుకోవాలి. ఇలా తీసుకొని దీన్ని చిన్న చిన్న మూటలుగా మనం కట్టాలన్నమాట. మనము ఈ ముద్ద కర్పూరము, యాలుక్కాయలు, లవంగాయలు రెండు రెండు చొప్పున వేసుకొని మనము ఇలా చిన్న చిన్న మూటలు కట్టాలండి. వీటిని మనము పొద్దున్నే లేచి శుభ్రంగా తలస్నానం చేసి లక్ష్మీదేవి పటానికి పువ్వులతో అలంకరించి, లక్ష్మీదేవి పటానికి మనం ఏం చేయాలంటే ఎర్రని పువ్వులైనా పచ్చని పువ్వులైనా మనం పెట్టాలండి. పెట్టి ఇప్పుడు ఇలా మనం మూటలు కట్టుకున్నాం కదా, ఈ మూటల్ని మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది, నేను చూపిస్తాను ఇంకొక మూట, ఎంతమంది అయితే మీ ఇంట్లో ఉంటారో అంతమందిని మనం పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలాగా ముద్ద కర్పూరము, యాలుక్కాయలు, లవంగాయలు మీ సమస్యని చెప్పుకోవాలి. చెప్పుకొని లక్ష్మీదేవి పటం ముందు మనం ఏం చేయాలంటే ఇలా మూటలు కట్టేసి ఒక ప్లేట్లో పెట్టేసి మనం పూజ చేయాలండి. లక్ష్మీదేవి పటానికి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసి అప్పుడు మనం ఈ మూటని అక్కడ ఈ ఒక లక్ష్మీదేవి పటం ముందు ఒక ప్లేట్లో పెట్టాలండి. పెట్టిన తర్వాత మనము ఈ మూటని ఒక రోజంతా ఈ మూటల్ని ఉంచాలన్నమాట. ఉంచిన తర్వాత మనము ఒక టెంపుల్కి, టెంపుల్లో మనం రాగి చెట్టు ఉంటుంది కదండి, ఆ రాగి చెట్టు మొదల్లో మనం కట్టాలండి కొమ్మకి. అలా కట్టినా పర్వాలేదు, లేకపోతే పారుతున్న మనము పారుతున్న కాలువలో కానీ బావిలో కానీ మనం వెయ్యాలన్నమాట. ఇలా చేస్తే చాలా మంచిదనమాట. ఈ టిప్పు బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే మనం ఈ పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలండి. లక్ష్మీదేవి పటము తీసుకొని ధూపదీప నైవేద్యం పెట్టాలి. ఎర్రని వస్త్రంలో ఇలా యాలుక్కాయలు, ముద్ద కర్పూరము, లవంగాయలు పెద్ద పెట్టి దీపం పెట్టి నైవేద్యం పెట్టాలండి. ఎర్రని వస్త్రంలో మనము మనం కావాలంటే ఒక ఐదు యాలుక్కాయలైనా తీసుకోవచ్చండి. మీ ఇంటిలో ఎంతమంది ఉంటారో అంతమంది యాలుక్కాయలు, లవంగాయలు, ముద్ద కర్పూరం వేసుకొని మూట కట్టుకొని దేవుని పటం ముందు మనం కంపల్సరీగా పెట్టి ఒక రోజంతా ఉంచాలి. ఉంచిన తర్వాత ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మరుసటి రోజు ఆ మూట పట్టుకొని ఇల్లంతా తిరగాలండి. ఆ తర్వాత ఆ మూటని రాగి చెట్టుకు కట్టాలి, లేదా వాటర్లో పారుతున్న కాలువ కానీ బావిలో కానీ వెయ్యాలండి. ఆ మూటని మీరు అనుకున్న సమస్యలు చెప్పుకోవాలి. సూర్య అస్తమయంలోపు తీసేయాలండి. ఇలా తీసి ఇల్లంతా తిరిగి మరుసటి రోజు బావిలో కానీ పారుతున్న కాలువలో కానీ వేయాలన్నమాట. మీకు మీకున్న సమస్యలన్నీ ఒత్తిళ్ళైనా డబ్బులకు లోటైనా తీరిపోతుంది అనమాట. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు సకాలంలో నెరవేరుతాయన్నమాట. ఇలా శుక్రవారం రోజు ఇలాచీలతో ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి అనేది ఉంటుందన్నమాట. ఇలా మీరు ప్రతి శుక్రవారం చేసుకోవచ్చండి. మీరు సమస్య అనేది చెప్పుకొని మూట కట్టి లక్ష్మీదేవి పటం ముందు కంపల్సరీగా పెట్టాలండి. ఇలా ఇలా పెడితే మీకున్న సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట. ఇలాచీ లవంగాయ కర్పూరానికి అంత పవర్ ఉందండి. ఇది శుక్రవారం రోజు చేస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. లక్ష్మీదేవికి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసుకొని అప్పుడు లక్ష్మీదేవి పటం ముందు ఈ మూటలు ఉంచాలండి. తరువాత మీరు మరుసటి రోజు ఇల్లంతా తిరిగి ఆ మూటను తీసుకొని వెళ్ళి రావి చెట్టుకు కానీ లేకపోతే మా పారుతున్న కాలువలో కానీ బావిలో కానీ వేయాలండి. ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఒక రోజంతా ఉంచి ఇల్లంతా తిరగటం వల్ల ఆ నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట మీ ఇంట్లో. ఇలా చేస్తే మీ ఇల్లు మీ ఇల్లంతా ఆరోగ్యంతో, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో ఉంటారు. చూసారా ఫ్రెండ్స్, ఇలాచి లవంగాయలు కర్పూరంతో ఈ చిట్కా మీరు కూడా పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.